హాయ్, నేను విద్యను. కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి, కోపం వచ్చినప్పుడు 10 దాకా లెక్క పెట్టాలి, లేదా కాసేపు బయటికి వెళ్ళి రావాలి అంటారందరూ. ఎందుకు? ఏమవసరం ఇదంతా? అసలు మనిషికి కోపం ఎందుకు వస్తుంది? ఇంకో మనిషి మన గురించి తప్పుగా మాట్లాడితేనో, లేక మనకు నచ్చని పని చేస్తేనో, లేదా మనం చెప్పిన మాట వినకపోతేనో, ఏదైనా పనిని టైంకి చెయ్యకపోతే, ఇలా చాలా కారణాలుంటాయి మనకు కోపం రావడానికి. మీకు కోపం రావడానికి ఇంకో మనిషి ప్రవర్తనే కారణమవుతూ ఉంటుంది ఎప్పుడు. నీకు కోపం వస్తుంది అంటే అది నీ తప్పు కాదు, నీ చుట్టూ ఉండే మనుషుల ప్రవర్తన సరిలేదు అని అర్థం. మనకు కానీ ఇతరులకు కానీ ప్రమాదం కానంత వరకు కోపం చాలా మంచిదే. కోపం అనేది ఎవరి మీద అయితే వచ్చిందో వారి మీద చూపించాల్సిందే. అవతలి వారు చేసింది తప్పు లేదా పొరపాటు అని వాళ్లకు తెలియజేయకపోతే ప్రతిసారి అదే రిపీట్ అవుతుంది. మనమేమీ బుద్ధునికి తోడబుట్టిన వాళ్ళం కాదు కదా, ఎవరేం చేసినా ఓర్చుకుంటూ పోవడానికి. మనిషికి కోపం అనేది సహజం. మనకి కోపం వచ్చింది అని తెలియజేయకపోతే అవతలి వాళ్ళు మనల్ని చేతకాని వాళ్ళలా చూస్తారు. ఇది మీరు ఒప్పుకోకపోయినా ముమ్మాటికి నిజం. కోపం వచ్చింది అంటే 10 లెక్క పెట్టడం, పక్కకి వెళ్ళి రావడం ఇదంతా సరైన విషయం కాదు. ప్రతిసారి ఇలా చేస్తూ ఉంటే మీరేమవుతారో ఆలోచించండి. కోపాన్ని బలవంతంగా అదుపు చేసుకోవడం వల్ల మీకు నష్టమే కానీ లాభం లేదు. స్కూల్లో పిల్లాడు తప్పు చేస్తే లేదా ఎవరితో అయినా గొడవ పడితే టీచర్ 10 దాకా లెక్క పెడుతూ కూర్చోరు. బెత్తం ఎత్తాల్సిందే, బుద్ధి చెప్పాల్సిందే. అలాగే ఇంట్లో పిల్లలు తప్పు చేస్తే, అల్లరి చేస్తే అమ్మ కోపాన్ని అదుపు చేసుకోవడం కోసం కాసేపు పిల్లల్ని వదిలి పక్కకి వెళ్ళదు. కొట్టో తిట్టో పిల్లల్ని దారిలో పెడుతుంది, అర్థమయ్యేలా చెబుతుంది. అవసరం అనుకుంటే కోపాన్ని బయట పెట్టండి, కోప్పడి అయినా మంచి చెప్పండి, అంతేకాని వదిలేసి పక్కకి వెళ్ళిపోకండి. ఇంకోసారి చెబుతున్నా, మనకి కానీ ఇతరులకు కానీ హాని కానంత వరకు మీ కోపం మంచిదే. అలాగే ఎప్పుడు చెప్పే మాటే, సేవ్ మనీ సేవ్ ఫ్యామిలీ. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.